ఆ యాక్టర్ మీద అయితే నాకు మంచి ఒపీనియన్ ఉంది. అల్లు అర్జున్ డ్యాన్స్ కానీ, యాక్షన్ కానీ, ఫైట్ కానీ ఏది చూసుకున్నా కూడా it will be very ఒక కైండ్ ఆఫ్ ఎమోషన్స్తో ఒక కైండ్ ఆఫ్ అందరినీ కూడా బాగా చేస్తారు. అది నేను చూశాను.
పుష్ప సినిమా చూసారా? పార్ట్ 1.
పుష్ప 2 కూడా success compulsory, super duper hit ఉంటుంది.
అంటే బిజినెస్ పరంగా కానీ హైప్ బాగా 1 2 3 1 బాగా పెరిగిపోయింది. అది రీచ్ అవుతుంది అంటారా పుష్ప 2?
మేబీ అయ్యి ఉండొచ్చండి. Thank you.
Hi bro, Allu Arjun ఫ్యానా మీరు?
Hi అన్న. అల్లు అర్జున్ అంటే కాదు, నా పేరు బన్నీ.
అవునా?
హలో.
బన్నీ.
ఆ!
ఓకే. సో పుష్ప 2 రాబోతుంది, ఎలా ఉండబోతుంది క్రేజ్?
బానే ఉంటదన్న. 'పుష్ప 1' చూసారు కదా అందరూ. దీన్ని కూడా బాగా చూస్తారని అనుకుంటున్నాం. బానే ఉండొచ్చు మేబీ అని.
సో థియేటర్లో రచ్చ ఎలా ఉండబోతుంది?
థియేటర్‌లో రచ్చంటే బద్దలవుతాయని అనుకోవచ్చు. బట్ అన్ని సినిమాలు వస్తున్నాయి కదా! మనకు ఇవన్నీ వచ్చాయి కదా! అవి కూడా బాగున్నాయి అని అనుకోవచ్చు.
సో మీరు ప్లాన్ చేశారా మరి సినిమాకి ఇలా చేయాలి అలా చేయాలి?
సినిమాకి ఏ లేదన్నా మామూలుగా ఎళ్లి చూసొద్దామని అనుకుంటున్నాం. బట్ టికెట్లు దొరకాలి కదా! ఫుల్ అయినట్టు అనిపిస్తున్నాయి. చూసుకొని ఎళ్ళాలి.
సో మన వరుణ్ తేజ్ కానీ కొన్ని కొన్ని కాంట్రవర్సీ జరుగుతున్నాయి, వాళ్ళ వల్ల ఏమైనా దెబ్బ పడవచ్చు అంటారా? మెగా ఫ్యాన్స్ వల్ల ఏమైనా ఇష్యూ జరుగుతుంది?
అది అదంతా మనం చెప్పలేమన్నా. అది ఆడియన్స్ చూసేదాన్ని బట్టి ఉంటది కాబట్టి వాళ్ళల్లా ఏముండరు. మొత్తం ఇండస్ట్రీ నుంచి వచ్చినోళ్ళే కాబట్టి పర్లేదని అనుకోవచ్చు. చూస్తారు మేబీ ఫ్యాన్స్ అయినా చూసారు కాబట్టి 'పుష్ప 2' అనే చూస్తారు అని అనుకుంటున్నా.
అంటే ఇప్పుడు కర్ణాటకలో కూడా కొంచెం కొన్ని మూవీని బ్యాన్ చేస్తున్నాం అని చెప్పేసి అంటున్నారు, మరి మీరు ఐడియా ఉందా మీకు ఏమైనా?
అది తెలీదన్న, అంతగా మనం చూడలేదు. బట్
సో ఎంత కలెక్షన్ చేయొచ్చు? ఫస్ట్ డే ఎంత కట్టచ్చు?
ఫస్ట్ డే అంటే అన్న రావచ్చన్న.
10,000 కోట్లు.
అదే చెప్తున్నా 10,000 కోట్లు.
సో ఫైనల్గా పుష్ప 2 గురించి ఏం చెప్తాను?
బావుంటదన్న, చూడొచ్చు. హిట్ అవుద్దని అనిపిస్తుంది.